Hi viewers, star boy Siddhu Jonnalagadda నటించిన DJ Tillu, Tillu square box office దగ్గర ఎలాంటి బ్లాక్ బస్టర్ అందుకున్నాయో స్పెషల్ గా చెప్పనవసరమే లేదు. అయితే తనదైన యాక్టింగ్ తో సిద్ధు ఈ సినిమాలను ఆడియన్స్ కు కనెక్ట్ అయ్యేలా చేయడంలో చాలా సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు tillu cube అంటూ ఈ సినిమాను కొనసాగింపును చేస్తున్నాడు. అయితే డీజే టిల్లులో నేహా శెట్టిని హీరోయిన్ గా తీసుకున్నాడు. తనదైన అందాలతో కుర్రకారును ఆకట్టుకుందే ఆగుమ్మ. అయితే tillu square లో అనుపమ పరమేశ్వరన్ కూడా తన అందంతో పాటు అభినయంతో ఆకట్టుకుంది. అయితే tillu క్యూబ్ లో ఓ తెలుగు బ్యూటీని హీరోయిన్ గా తీసుకునేందుకు మాత్రం సిద్ధు ప్లాన్ చేస్తున్నాడట. టాక్సీ వాలా ఫేమ్ ప్రియాంక జవాల్కర్ అయితే ఇటీవల సరైన హిట్ లేక సతమతమైపోతున్నారు. అయితే ఈ బ్యూటీని tillu క్యూబ్ లో తీసుకోవాలని siddu jonnalagadda ఆలోచిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే ఈ అమ్మడికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పుకోవాలి. ఈ సినిమాతో తన సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఓ ట్రాక్ ఎక్కించే అవకాశం అయితే దక్కుతుంది. ఇక ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ ప్రొడ్యూస్ చేయబోతోంది. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే త్వరలో రాబోతోంది. మొత్తానికైతే ఇదొక సమాచారం మనకు అందిందనమాట.